ముఖ్యమంత్రి జగన్ బాగా దృష్టి పెట్టారు. ఎందుకంటే ఆడు మగాడ్రా బుజ్జి అనే నాయకుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒకే ఒక్కడు ఉన్నాడు. తన రాజకీయ జీవితంలో ఎన్ని ఆటుపోట్లు వచ్చినా తగ్గని నైజం ఆయన సొంతం. తను ఉన్నది ఏ పార్టీ అయినా విజయం మాత్రం తనదే. ఓటమి అనే పదం ఆయన కాంపౌండ్లో వినపడటం ఆయనకు ససేమెరా ఇష్టం ఉండదు. జిల్లాలో, రాష్ట్రంలో టైగర్లుగా పిలుచుకునే నేతలకే చెమటలు పట్టించిన నేత. అందుకేనేమో ఆయన్ని ముద్దుగా అభిమానులు ఈడు మగాడ్రా బుజ్జి అంటూనే మా బుజ్జన్న అని ముద్దుగా పిలుస్తారు. ఎలాగైనా సరే ఆ నేతను ఓడించాలన్నదే మన ముఖ్యమంత్రి సంకల్పం. అందుకే ఇన్ఛార్జీలను మార్చి మరీ ప్రయత్నిస్తున్నాడు. ఇంతకీ ఎవరా నేత, ఏందా కథ, ఇప్పుడు చూద్దాం. ఉమ్మడి ప్రకాశం జిల్లా రాజకీయాల్లో ఆ కుటుంబానికి 40 సంవత్సరాలుగా అనుబంధం ఉంది. ఆ కుటుంబం పేరే గొట్టిపాటి. గతంలో ఫ్యాక్షన్ రాజకీయాల వలన ఆ కుటుంబంలో కొందరిని కోల్పోవటం జరిగింది. అటువంటి తరుణంలో యువకుడిగా తొలి రాజకీయ అడుగులు వేసిన గొట్టిపాటి రవికుమార్ అలియాస్ బుజ్జి ప్రస్తుతం అద్దంకి టీడీపీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న గొట్టిపాటి రవికుమార్ను నియోజకవర్గ ప్రజలు ముద్దుగా బుజ్జన్న అని పిలుస్తారు. గొట్టిపాటి 2004 సంవత్సరంలో ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి వరుస విజయాలతో దూసుకుపోతున్న నేతగా పేరుంది. ఓటమి అనేది లేకుండా మొదట మార్టూరు నుండి తన సోదరుడు గొట్టిపాటి నరసయ్యపై విజయం, అనంతరం నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా అద్దంకి నుండి తన రాజకీయ ప్రస్థానం. కాంగ్రెస్, వైసీపీ, టీడీపీ పార్టీ ఏదైనా, ప్రత్యర్థి ఎవరైనా విజయం మాత్రం గొట్టిపాటిని వరిస్తుంది. రాజకీయ చాణక్యులుగా చెప్పుకునే కరణం బలరాం కృష్ణమూర్తి, బాచిన చెంచుగరటయ్య లాంటి నేతలకు ఓటమి రుచి చూపించిన ఘనత యువనాయకుడు కరణం వెంకటేష్పై కూడా విజయం. ఈ విజయాలు గొట్టిపాటి సాధించిన ఆషామాషి విజయాలు కాదు. ముఖంపై ఎప్పుడూ చిరునవ్వు. నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా గొట్టిపాటి కోసం ప్రాణం పెట్టి మరీ పనిచేసే కార్యకర్తలు కేవలం గొట్టిపాటికి మాత్రమే సొంతం. చిన్నవాడి నుండి పెద్దవాడి వరకు గొట్టిపాటి పలకరింపే గొట్టిపాటిని ఇంతటి నాయకుణ్ణి చేసింది. 2019లో టీడీపీ నుండి విజయం సాధించగా అధికార వైసీపీ పార్టీ ప్రభుత్వం గొట్టిపాటిని వైసీపీ గూటికి చేరేలా ఎన్ని ఒత్తిళ్లు తెచ్చినా తాను టీడీపీని వీడేది లేదు అన్నారు. అంతే, ప్రభుత్వం గొట్టిపాటిపై కక్ష సాధింపు. గొట్టిపాటి గ్రానైట్ వ్యాపారాలపై వందల కోట్లలో రాయల్టీల పేరుతో జరిమానాలు, అయినా తగ్గని నైజం. గ్రానైట్ లీజులను సైతం ఏకంగా రద్దు చేసిన ప్రభుత్వం కానీ ఎక్కడా భయపడలేదు. దీంతో నియోజకవర్గంలో ప్రజలకు గొట్టిపాటిపై మరింత ప్రేమ పెరిగింది. ముద్దుగా ఈడు మగాడ్రా బుజ్జి అని పిలుచుకునే స్థాయికి గొట్టిపాటి చేరారు. ఇది గొట్టిపాటి రాజకీయ చరిత్ర. అందుకే ముఖ్యమంత్రి ఏది ఏమైనా అద్దంకిలో గొట్టిపాటి వరుస విజయాలకు బ్రేక్ వేయాలన్న దృఢ సంకల్పంతో ఉన్నారు. దీనికి తోడు వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి సొంత నియోజకవర్గం కావడంతో సర్వశక్తులు వడ్డీ గొట్టిపాటి జైత్రయాత్రకు బ్రేక్ వేయాలని ప్రస్తుత ఇన్ఛార్జ్ బాచిన కృష్ణ చైతన్యాన్ని మార్చి పానెం హనిమిరెడ్డికి బాధ్యతలు అప్పగించారు. ఆర్థిక బలంతో గొట్టిపాటిని హనిమిరెడ్డి ఢీకొట్టగలిగినా అంగబలం మెండుగా ఉన్న గొట్టిపాటి ముందు హనిమిరెడ్డి సరి తూగగలరా అనేది రాజకీయ విశ్లేషకుల వాదన. ప్రస్తుతం జిల్లా వ్యాప్తంగా నడుస్తున్న చర్చ అద్దంకి నియోజకవర్గం గొట్టిపాటిపై హనిమిరెడ్డి. ఇప్పటి నుండే బెట్టింగులు కూడా మొదలయ్యాయి. ఇంకో 3 ఏళ్లు ఆగితే గానీ తెలియదు ముఖ్యమంత్రి సంకల్పం నెరవేరుతుందా లేక గొట్టిపాటి విజయయాత్రకు తిరుగు ఉండదా అనేది చూద్దాం మరి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.